హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
హనుమాన్ నిర్మాత Niranjan Reddy, దర్శకుడు ప్రశాంత్ వర్మ మధ్య మొదలైన ఆర్థిక వివాదం ఇండస్ట్రీని కుదిపేస్తోంది. ఈ వివాదాల నేపథ్యంలో ప్రశాంత్ వర్మతో కలిసి చేయాల్సిన ప్రభాస్ భారీ ప్రాజెక్ట్పై నీలినీడలు కమ్ముకున్నాయి. ప్రభాస్ తన నిర్ణయాన్ని పునరాలోచిస్తున్నట్లు తెలుస్తోంది. హనుమాన్ సినిమా నిర్మాత Niranjan Reddy, దర్శకుడు ప్రశాంత్ వర్మ మధ్య మొదలైన ఆర్థిక వివాదం ఇండస్ట్రీని కుదిపేస్తుంది. దీంతో ప్రశాంత్ వర్మ తర్వాతి సినిమాల పరిస్థితి ఏంటి అనేది పెద్ద చర్చగా మారింది. ప్రస్తుతం ఆయన చేతిలో జై హనుమాన, మహాకాళి, అధీరా ప్రాజెక్టులతో పాటు ప్రభాస్, Nandamuri Mokshagna సినిమాలు ఉన్నాయి. అయితే ప్రశాంత్ వర్మ చాలామంది నిర్మాతల వద్ద భారీగా అడ్వాన్స్లు తీసుకుని మోసం చేస్తున్నారని ఇండస్ట్రీలో వైరల్ అయింది. దీంతో ప్రభాస్ సినిమాపై నీలినీడలు కమ్ముకున్నట్లు సమాచారం. సలార్ సినిమా తర్వాత కన్నడ నిర్మాణ సంస్థ హోంబాలే ఫిల్మ్స్తో ప్రభాస్ ఇప్పటికే 3 చిత్రాల ఒప్పందం కుదుర్చుకున్నాడు. అయితే దర్శకులను ఎంచుకోవడానికి ప్రభాస్కు ఆ సంస్థ పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్లు సమాచారం. ఈ ఒప్పందంలో భాగంగా ప్రభాస్ మొదట ప్రశాంత్ నీల్తో కలిసి సలార్ 2 సినిమా చేయనున్నారు. మిగిలిన 2 ప్రాజెక్టులలో ఒకటి ప్రశాంత్ వర్మతో కలిసి పనిచేయాలని ఆయన మొదట భావించారట. అయితే ప్రశాంత్ వర్మ చుట్టూ ఇటీవలి ఏర్పడిన వివాదాల దృష్ట్యా ప్రభాస్ తన ఎంపికలను పునరాలోచించుకుని బదులుగా ఇతర దర్శకులతో పనిచేయడం వైపు మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఎలాంటి వివాదాలు లేని తన ఇమేజ్ను కాపాడుకోవడానికి పేరుగాంచిన ప్రభాస్ వివాదాల్లో చిక్కుకున్న చిత్రనిర్మాతలకు దూరంగా ఉండటానికే ఎక్కువగా ఇష్టపడతాడు. దీంతో ప్రశాంత్ వర్మతో సినిమా చేయడం కష్టమనే చెప్పవచ్చు. హను మాన్తో జాతీయ స్థాయిలో ప్రశాంత్ వర్మకు గుర్తింపు దక్కింది. దీంతో బాలీవుడ్ స్టార్ హీరో Ranveer Singh తో Brahma Rakshas అనే సినిమాను తెరకెక్కించాలని ప్రశాంత్ చర్చలు జరిపారని గతంలో వార్తలొచ్చిన విషయానికి తెలిసిందే. అయితే ఇదే మైథాలాజికల్ స్టోరీని ప్రభాస్ ఇమేజ్కు అనుగుణంగా మార్చినట్లు వార్తలు వచ్చాయి. ఈ మేరకు చర్చలు కూడా జరిగినట్లు టాక్. ఇప్పుడు ప్రశాంత్ వర్మ ఆర్థిక చిక్కుల్లో పడటంతో ఈ ప్రాజెక్ట్కు బ్రేకులు పడినట్లే అని తెలుస్తోంది. అయితే తనకు Niranjan Reddy నిర్మాణ సంస్థ Prime Show Entertainment మధ్య వచ్చిన వార్తలన్నీ చాలా నిరాధారమైనవని ఆయన పేర్కొన్నారు. తనను కొందరు కావాలని లక్ష్యం చేసుకుని ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని సోషల్ మీడియాలో లేఖ విడుదల చేశారు. మొత్తంగా ప్రశాంత్ వర్మ చుట్టూ ఉన్న వివాదాలు ప్రభాస్ ప్రాజెక్ట్ను ప్రమాదంలో పడేశాయి. తన ఇమేజ్ను కాపాడుకోవడానికి ప్రభాస్ ఏ నిర్ణయం తీసుకుంటాడో, Hombale Films తదుపరి అడుగు ఏమిటో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.